ఉంది.
మేము పెట్టామన్నా మేము పెట్టేయండి, పెట్టకపోతే మిమ్మల్ని తీసేస్తున్నాం, మా చైర్మన్ వస్తున్నాడు, చైర్మన్ పక్కన వైస్ చైర్మన్ వస్తున్నాడు, లేదంటే ఎమ్మెల్యే గారు పిఏ వస్తున్నాడు అని చెప్తున్నారు.
ఏపీ ఏపీ మధ్యాహ్న భోజనం రాష్ట్ర అధ్యక్షురాలు. ఈరోజు మధ్యాహ్న భోజన పథకంలో ఎనభై వేల దాటి కార్మికులు పనిచేస్తూ ఉన్నారు.
ఇవాళ చాలా మంది ఇప్పుడున్న ప్రస్తుతం వంటల్లో
గత ప్రభుత్వంలో ప్రతి నెల బిల్లులు చెల్లించేవారు.
డబ్బులు చాలక హై స్కూల్కి తొమ్మిది ఇరవై నాలుగు పైసలు, ప్రై ప్రైమరీ స్కూల్కి ఆరు పదమూడు పైసలు.
అలాంటిది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు నెలలు, ఐదు నెలలు జీతాలు పెండింగ్లో ఉంచుతూ ఉన్నారు. ధరలకు అనుగుణంగా ఈరోజు మెనూ మెనూ కాస్ట్ పెంచడం జరగట్లేదు.
ఎలా సరిపోతాయమ్మా? వాళ్ళ బజార్లో రెండు ఇడ్లీ విజయవాడలో నలభై రూపాయలు, విజయవాడ గ్రామీణ ప్రాంతాలు ఇరవై రూపాయలు రెండు ఇడ్లీ.
అదేవిధంగా మెనూ మార్చడం అయితే జరిగింది. ప్రతి ప్రతి ప్రభుత్వం వచ్చిన తర్వాత మెనూలు విపరీతంగా మారుస్తూ ఉన్నారు.
ఆ ఇడ్లీ ఇడ్లీ రవ్వ మంట గ్యాస్ పోయే చట్నీ కలిపి ఇరవై రూపాయలు, మన పిల్లలకి ఇచ్చేది ఆరు రూపాయలు.
కార్మికుల మీద అనేక బాధ్యత పడుతూ ఉంది. కానీ ఈరోజు హోటల్కి వెళ్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా మెనూని ఇవ్వడం అయితే జరిగింది.
దీన్ని బేరీ చేసుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం. ఇక రెండో విషయం, ఇవాళ చాలామంది తెలియక మిమ్మల్ని తీసేస్తామని హెచ్ఎం గారు చెప్తే మీరు రాజకీయ నాయకులకు ఇబ్బంది పడి, మీలో మీరు ఇబ్బంది పడి చాలామంది మానేయడానికి సిద్ధంగా ఉన్నారు.
కానీ ఈరోజు మెనూ కాస్ట్ పెంచలేదు. గత అసెంబ్లీలో అసెంబ్లీ జరిగేటప్పుడు అసెంబ్లీ కార్యక్రమంలో డొక్కా సీతమ్మ పథకం అని ప్రకటించినందుకు మన మాజీ మన డిప్యూటీ సీఎం గారు ధన్యవాదాలు తెలుపుతూ కరతాళ ధ్వనులతో ఈరోజు బాగా హర్షం వ్యక్తం చేశారు.
కానీ యూనియన్ మాత్రం మీరు చేయండి అనే చెప్తుంది. రేపో మాపో జీతాలు పెరుగుతాయి. ఇవాళ జీతాలు పెరిగింది, పెంచలేదు.
అదే డొక్కా సీతమ్మ అనేక మందికి కా పేద ప్రజలకి భోజనం పెట్టిందని చెప్పడం అయితే జరుగుతూ ఉంది.
బిల్లులు ఎవరు పెంచారమ్మా? మన మెస్ బిల్లులు ఏ ప్రభుత్వం పెంచింది?
కాబట్టి ఆ పేరు పెట్టినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నామని డిప్యూటీ సీఎం గారు చెప్పడం జరిగింది.
కేంద్ర ప్రభుత్వం పెంచింది, రాష్ట్ర ప్రభుత్వం పెంచలా. కానీ చంద్రబాబు నాయుడు గారు మసిపూసి మారేడుగా చేసి నేనే ఇస్తున్నానని మళ్ళీ వచ్చిన తొమ్మిది నెలల్లో తొమ్మిది సార్లు మెనూ మార్చాడు ఆయన.
కానీ అదే డిప్యూటీ సీఎం గారికి మేము కార్మిక సంఘంగా ప్రశ్నిస్తూ ఉన్నాము. డొక్కా సీతమ్మ పథకంలో పనిచేస్తున్న కార్మికులు మీ దృష్టికి రాలేదా?
ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది పిల్లల డబ్బులు, రాష్ట్ర ప్రభుత్వం కూడా మెనూ పెంచాలా.
వాళ్ళ కడుపు కష్టము మీకు తెలియట్లేదా?
మెనూ అంటే పిల్లలకి ఇచ్చే డబ్బులు పెంచాలా.
వాళ్ళకి ఎంత డబ్బులు ఇస్తున్నారు?
రెండోది జీతాలు మూడు వేల నుంచి కనీసం పదివేలు చేయాలా.
వాళ్ళకి ఎంత బిల్లులు వస్తున్నాయి? నెల నెల పడుతున్నాయా ఏంటనేది ఈరోజు ఆయన పరిశీలన రాలేదా అని మేము ఆయన ప్రశ్నిస్తూ ఉన్నాము.
దీనికి సంబంధించి రేపు ఏది ఏమైనా రాష్ట్ర ప్రభుత్వం
పేర్లు మారిస్తే పేర్ల పరంగా జరుగుతున్నాయా అని మేము అడుగుతా ఉన్నాము.
రాష్ట్ర ప్రభుత్వం మీద తీవ్రంగా
అదేవిధంగా ఈరోజు మాట పరంగా పేపర్లో ప్రకటనల పరంగా అమలు చేస్తూ ఉంది కూటమి ప్రభుత్వం.
ఒత్తిడి తీసుకొచ్చి రాబోయే రోజుల్లో
కమెంట్స్ మన పార్టీ జాతీయ నాయకులు కార్యదర్శి గారు నారాయణ గారు వస్తున్నారు.
ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అనేది కూటమి ప్రభుత్వం అనేది ఈరోజు కార్మికుల కార్మికులకి అసలు ఏ విధమైన కష్టం జరుగుతూ ఉన్నది అనేది ఈరోజు ప్రభుత్వంకి పట్టట్లేదని మేము ప్రశ్నిస్తూ ఉన్నాము.
అందరూ లేచి చప్పట్లు కొట్టారు.
గత టీడీపీ గవర్నమెంట్లో రెండు వేల పదిహేడు డిసెంబరు నుంచి రెండు వేల పద్దెనిమిది జన జనవరి వరకు మా ఇంటర్మీడియట్ వాళ్ళకి ప్రకటన పరంగా ఇవ్వడం అయితే జరిగింది.
A I T U C, AITUC, AITUC.
కానీ ఇప్పటి వరకు సంవత్సరం నాలుగు నెలలు అప్పుడు బిల్లులు చెల్లించలేదు.
ఈరోజు మన మహాధర్నా కార్యక్రమానికి మనకు పిలిచిన వెంటనే పెద్దలు గౌరవనీయులు సిపిఐ జాతీయ కార్యదర్శి ప్రజానాయకులు కామ్రేడ్ నారాయణ గారిని వేదిక మీదకి వచ్చి కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం.
గత ఆరు సంవత్సరాలు అయిపోయినా కూడా రూపాయి కూడా కార్మికుల ఖాతాలో వేయలేదు. అదేవిధంగా వేతనంతో గత మన వై దివంగత నేత వైఎస్ఆర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తొమ్మిది పది తరగతులకి మధ్యాహ్న భోజనం ఉండట్లేదు అని చెప్పి వాళ్ళకి ఓన్లీ బిల్లులు మాత్రమే ఇస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది.
క్లాప్స్ కొట్టండి అమ్మంతా.
మేము చాలా కాలం నుంచి తొమ్మిది పది తరగతుల వాళ్ళకి వేతనంతో కూడిన కార్మికులను ఇవ్వాలని కోరుతా ఉన్నాము.
కూర్చోండి అమ్మా, అందరు కూర్చోండి అమ్మా.
కానీ అది జరగని పరిస్థితి. అదేవిధంగా కార్మికులపై ఇప్పుడు ఇంటర్మీడియట్ కూడా బాగా ప్రెజర్ అనేది జరుగుతూ ఉంది.
అందరు సుబ్బాను
No comments.
వాళ్ళకి వాళ్ళని కూడా కార్మి వేతనంతో కూడిన కార్మికులను ఇవ్వలేదు.
కూర్చోండి మా అందరూ, దయచేసి కూర్చోండి.
మా వెనక్కి నిలబడే వాళ్ళు కూడా
కాబట్టి.
తొమ్మిది పది తరగతులకి, అదేవిధంగా ఇంటర్మీడియట్ విద్యార్థులకి కానీ వేతనంతో కూడిన కార్మికుల్ని తక్షణమే ఏర్పాటు చేయాలని, ఇప్పుడు జరుగుతున్న అసెంబ్లీలో కార్మికులకు పదివేలు జీతం ఇవ్వాలని, అదేవిధంగా మెస్ ఛార్జీలు ముప్పై రూపాయలు, ఇంటర్మీడియట్ విద్యార్థులకు యాభై రూపాయలు ఇవ్వాలని ఏఐటీయూసీగా మధ్యాహ్న భోజనం డిమాండ్ చేస్తా ఉన్నాం.
కూర్చోవాలందరూ. మన ధర్నాను ఉద్దే ధర్నా కోసం మరి ఇక్కడ జరుగుతున్నటువంటి ధర్నాకు మద్దతు తెలపడానికి మన పార్టీ పెద్దలు, భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ కార్యదర్శి comrade K Narayana, doctor K Narayana గారు ఇక్కడికి వచ్చేశారు.